అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మొలతాడు లేనివాడు మగాడే కాదు అని తెలుగులో ఒక ప్రసిద్ధ సామెత ఉంది. అసలు మగతనానికి మొలతాడుకు మధ్య సంబంధం ఏమిటి? అసలు మొలతాడు ఎందుకు కట్టుకుంటారు? కట్టుకోకపోతే ఏమవుతుంది? ఇలాంటి సందేహాలు అప్పుడప్పుడు మనసులో మెదులుతాయి. కానీ ఇందుకు సరైన సమాధానం మాత్రం ఎక్కడా దొరకదు. అయితే ఈ విషయాన్ని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మొలతాడును కట్టుకునే ఆచారం ఇప్పటిది కాదు, ఎప్పటి నుంచో ఇది కొనసాగుతూ వస్తోంది. మగవాళ్ళు ఖచ్చితంగా మొలతాడు కట్టుకోవాలని పెద్దలు చెప్తుంటారు. ఈ మొలతాడనేది మొండానికి కట్టుకునే ఒక తాడు. ముఖ్యంగా హిందూ ధర్మాన్ని ఆచరించే మగవారు తమ నడుముకు నలుపు లేదా ఎరుపు రంగు దారాన్ని కట్టుకుంటుంటారు. ఈ సాంప్రదాయం ప్రధానంగా దక్షిణ భారతదేశంలో కనిపిస్తుంది. ఉత్తర భారతదేశంలోనూ చాలామంది మగవారు కట్టుకుంటూ ఉంటారు. కొన్ని పద్యాలలో చిన్ని కృష్ణుని అలంకారాల గురించి వర్ణించేటప్పుడు బంగారు మొలతాడు అనే ప్రస్తావన ఉంటుంది. మొలతాడు ధరించటం అనే సాంప్రదాయం హిందూ ధర్మంలో పురాతన కాలం నుంచి ఉంది. సాధారణంగా చెడు దృష్టి పడకుండా దుష్ట శక్తుల నుంచి రక్షణగా మొలతాడు ఉంటుందని చెప్తారు. అయితే వేదాల ప్రకారం స్నానం ఆచరించేటప్పుడు పూర్తిగా నగ్నంగా ఉండకూడదు, కనీసం గుడ్డైనా ధరించాలి అని వేదాలలో పేర్కొనడం జరిగింది. పూర్వకాలంలో అందరూ నదుల్లోనే స్నానమాచరించేవారు. ఒక్కోసారి కొన్ని పరిస్థితుల కారణంగా బట్టలు ఉండకపోవచ్చు. ఈ క్రమంలో మొలతాడు పవిత్రమైనది కాబట్టి ఎలాంటి పాపం అంటుకోదు అని దీనిని ధరించేవారు. అలాగే గుడ్డను ముడివేయడానికి రక్షణగా కూడా ఉండేది. మనం ఎన్నో ఆచారాలను పాటిస్తూ వస్తున్నాం. అంటే పెళ్లి తర్వాత ఆడవాళ్ళు చేతులకు గాజులుండాలి, మెట్టెలుండాలి, నుదుటిన ఖచ్చితంగా బొట్టు పెట్టుకోవాలి, మంగళవారం గోర్లను వెంట్రుకలను కట్ చేయకూడదు అంటూ ఎన్నో నియమాలు పాటిస్తూ వస్తున్నాం. అలాగే మగవాళ్ళు కూడా మొలతాడు ఖచ్చితంగా కట్టుకోవాలనే నియమం ఒకటి ఉంది. దీన్ని నేటికి కూడా పాటిస్తూ వస్తున్నారు. చిన్న పిల్లలకు కూడా మొలతాడు ఖచ్చితంగా కడతారు. ఆడవారికి మంగళసూత్రం ఎలాగో మగవారికి మొలతాడు అలాగా. ఆడపిల్లలకి కూడా చిన్నతనంలో మొలతాడు కట్టేవారు. పెళ్ళయ్యాక వారికి మంగళసూత్రం వస్తుంది. ఇలా మగవారికి మొలతాడు అనే భావన ఏర్పడింది. ఆరోగ్యపరంగానూ మొలతాడుకు ప్రాముఖ్యత ఉంది. కొన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాల దృష్ట్యా మొలతాడును ధరించాలంటారు. మొలతాడు కడుపులోకి వెళ్ళే ఆహారాన్ని నియంత్రణలో ఉంచుతుంది. తద్వారా జీవక్రియ మెరుగ్గా ఉంటుంది. ఇది బరువు పెరగడాన్ని తెలియజేస్తుంది. బిగుతుగా మారితే కొవ్వు పెరిగినట్లు, వదులుగా ఉంటే ఆరోగ్యవంతులుగా ఉన్నట్లుగా సంకేతం.
నడుము ప్రాంతంలో నల్లటి దారం ఉంటే అది ఆ ప్రాంతంలో వేడిని గ్రహిస్తుంది. అధిక వేడికి గురైతే మగవారిలో శుక్రకణాల సంఖ్య తగ్గుతుంది. కాబట్టి వేడిని గ్రహించే నల్లటి మొలతాడు పరోక్షంగా మగవారిలో సంతానోత్పత్తిని మెరుగుపరచడంలో సహాయపడుతుందని చెప్తారు. ప్రస్తుత కాలంలో చాలామంది చేతికి లేదా కాలికి నల్లదారాన్ని కట్టుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఇది కూడా దిష్టి తగలకుండా కాపాడుతుంది. నల్లదారం దుష్టశక్తులకు దూరంగా ఉంచుతుందని నమ్ముతారు. అయితే సైన్స్ ప్రకారం మొలతాడు కొన్ని ఆరోగ్య ప్రయోజనాలను కూడా కలిగిస్తుంది. దీన్ని కట్టుకోవడం వల్ల బరువు పెరిగే అవకాశం తగ్గుతుంది, జీర్ణక్రియ మెరుగ్గా పనిచేస్తుంది, హెర్నియా వ్యాధి వచ్చే ప్రమాదం కూడా తగ్గుతుందని నిపుణులు చెప్తున్నారు. అంతేకాదు, మొలతాడును కట్టుకోవడం వల్ల పురుషుల జననేంద్రియాలు ఆరోగ్యంగా ఉంటాయనే నమ్మకం కూడా ఉంది. ఏదేమైనా హిందూ ధర్మంలో ఇలాంటి సాంప్రదాయాలు ఆచరించాలని పెద్దలు చెప్తారు. కాబట్టి మొలతాడును కట్టుకోవడం ఒక ఆచారంగా కొనసాగుతుంది. మొలతాడు కట్టుకోకపోతే నష్టమా అనే విషయం పక్కన పెడితే కట్టుకోవడం ద్వారా కొన్ని రకాల ప్రయోజనాలు ఉంటుందని తప్పితే ఎలాంటి నష్టమూ లేదు. కాబట్టి మొలతాడు ధరించడం అనేది ఒకరి ఇష్టం పైన ఆధారపడి ఉంటుంది. అది వారి వ్యక్తిగతం అంతే. చూశారు కదండి, ఈ వీడియోలో మనం మగవారు మొలతాడు ఎందుకు ధరించాలి అనే విషయాన్ని గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.